ఏమది
నా బాబా చూడు,
బియ్యమా? బియ్యం బియ్యం ఇస్తారు.
అకలాల చాలాల
పోయినసారి కట్టిన వేసినాము.
ఏడు జేడళ్ళతోని
ఇంట్లో రా అది పెట్టేది.
నువ్వు ఎదురు తిరగకుండా
ఈడ కాదు, ఇంట్లో పెడతారు.
పద పదాన నీకు
ఈడ సుట్టపట్టల మీదనే పెట్టేది.
మరి ఆడ తీసుకురానికి పోయింది.
ఎవరు?
నీకు పదివేలు చెల్లు,
ఏ అది ఇంట్లో పెట్టుకుంటారు.
పదివేలు పదివేలు
అగ్గళ్ళు కూడా ఇక ముత్తరాజ ముందు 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 రక్తాలు కూడా పడగొట్టినాకనే నీకు నీ నేను కాదా ఆ గంబు చెయ్యరు, ఆ గంబు కాకు నా ఏడు పైల చెల్లె, నాతోనే నువ్వు నీతోనే నేను ఉంటాను కానీ ఆ గంగాకు చెల్లె.
అదే అడుగుతున్నా. నువ్వు సలహా చూస్తానంటే మరి ఆ చెట్టు తీసేస్తావు, మరి లేకుంటే నీ గుడే కూలుతుంది. మరి మా నీ గుడి కూలుతుందనే మాకు బాధ అనిపిస్తుంది. మరి మరి మళ్ళీ నువ్వు మళ్ళా మమ్మల్ని ఆగం చేస్తాము అది ఇది అంటే కాదు, రక్తం పడ్డాకనే నీ ఆ గుడి మీద ఉన్న చెట్టు తీస్తాము. ఇక మళ్ళీ మాకు పాము చుట్టుకుంది అది చుట్టుకుంది అంటే మేమంతా భయపడాలి. మరి ఇక
అబ్బా ఆగం చెయ్యద్దు చూడు చెల్లె నువ్వు.
అభయం ఇస్తున్నావా మరి మాకు?
ఆ చేటుకుంటేనే కానీ శరణమ్మ తీసి చేతుల్లో పెడతారు చూడు బేట. ఆగమాగం కావద్దు చూడు.
మాట ఇస్తున్నావా మాకు?
రాసేవాళ్ళు ముందు ముందుగా నీకు ఈ ఏడాదికి రెండు మట్ల రక్తాలు నీకు పడగొడుతుర్రు చూడు. ఆగం చెయ్యొద్దు చూడు. నా ఏడిపాయల చెల్లె ఆనందంతో గుడి ఖరాబ్ అవుతుందని ముత్తరాసే వాళ్ళు తీత్తనంటుర్రు కానీ సెలవులు ఇయ్యాలి చెల్లెను. ఆగం చెయ్యొద్దు చూడు. నీకు రక్తం పడగొట్టినాకనే తీస్తారు చూడు.
అభయం ఇస్తున్నావు కదా మాకు. తీయమంటుంది తీయమంటుంది.
ఏం కాదు
సంతోషమే తీయి, మా నాకు సంతోషమే కదా. మీరు
నా ఏడు పాయల చెల్లె ఊరంతా పొత్తు చుట్టు కడుతుంది ఎదురైనళ్ళకు
అందరి సలహా చూడాలి, ఊరు ఊరంతా సలహా చూడాలి.
ఏడు కళ్ళతోని ఎదురు చూసుకుంటా చూస్తుంది చూడు. ఈడికైనా కానీ నా చెల్లెని పదివేలు
ఊరు కాబట్టి తల్లివే నువ్వైతివి ఈడ.
నీతోని నేను జంట మనము పోయి ఎవ్వరిని ఆగం చేయొద్దు చూడు ఆనందంతోని.
ఇప్పటి వరకు మాకు ముళ్ళు నాటలే, రాబోయే రోజులలో కూడా ఎవరికి కూడా కార్యకాలకు ముళ్ళు అంటద్దు.
ఇప్పటి నుంచి ఆనందంతో జడ్తిచ్చుకొని రక్తం పడగొట్టినాకనే నిన్ను తీస్తారు కానీ అది వరదాకా ముట్టరు చూడు. ఆనందంతో సెలవిచ్చి నువ్వు ముత్తరాశవన్నుని ఏమి కూడా అనద్దు చూడు.
జై మైసమ్మ తల్లి, జై మైసమ్మ తల్లి.
మంచిగుంటారు చూడు. అబ్బాయి.
మరి కానీ కార్యక్రమం చేసుకుందాం. శాంతి తల్లి, శాంతి జరిగా.